హాయ్ ఫ్రెండ్స్, ఆదిదేవుడిగా ఏ దేవుణ్ణి పూజిస్తారు? ఏ శివుడు, బి వినాయకుడు, సి దుర్గాదేవి, డి శ్రీమన్నారాయణుడు. కరెక్ట్ ఆన్సర్ is B వినాయకుడు. పరివర్తన అనే పదానికి అర్థం ఏంటి? ఆలోచన, బి నవ్వు, సి మార్పు, డి కోపం. సి మార్పు ఆన్సర్. మూడు, ఇంగ్లీష్లో అగైన్ అనే పదానికి తెలుగు అర్థం ఏంటి? ఏ కొన్ని, బి చాలా, సి మరియు, డి మళ్ళీ. ఆన్సర్ is D మళ్ళీ. లంబకోణం అంటే ఎన్ని డిగ్రీలు ఉంటుంది? ఏ నూట ఎనభై డిగ్రీలు, బి మూడు వందల అరవై డిగ్రీలు, సి తొంభై డిగ్రీలు, డి అరవై డిగ్రీలు. ఆన్సర్ సి తొంభై డిగ్రీలు. భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు? ఏ జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, గాంధీజీ, అంబేద్కర్. Answer is Jawaharlal Nehru. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.